మూడే మూడు పదాలతో మనం daily వాడే sentences మాట్లాడుతూ మన English improve చేసుకోవడానికి easyway. I will say, నేను చెబుతాను. I will say, నేను చెబుతాను. I will pay, నేను కడతాను. I will pay, నేను కడతాను. I will sell, నేను అమ్ముతాను. I will sell, నేను అమ్ముతాను. I will make, నేను చేస్తాను. I will make, నేను చేస్తాను. I will enjoy, నేను ఆనందిస్తాను. I will enjoy, నేను ఆనందిస్తాను. I will think, నేను ఆలోచిస్తాను. I will think, నేను ఆలోచిస్తాను. I will be, నేను ఉంటాను. I will be, నేను ఉంటాను. I will call, నేను పిలుస్తాను. I will call, నేను పిలుస్తాను. Close the door, తలుపు ముయ్యండి. Close the door, తలుపు ముయ్యండి. Open the door, తలుపు తెరవండి. Open the door, తలుపు తెరవండి. Don't go there, అక్కడికి వెళ్ళవద్దు. Don't go there, అక్కడికి వెళ్ళవద్దు. Don't come here, ఇక్కడికి రావద్దు. Don't come here, ఇక్కడికి రావద్దు. Don't eat this, ఇది తినవద్దు. Don't eat this, ఇది తినవద్దు. Don't sit here, ఇక్కడ కూర్చోవద్దు. Don't sit here, ఇక్కడ కూర్చోవద్దు. How to go, ఎలా వెళ్ళాలి. How to go, ఎలా వెళ్ళాలి. How to make, ఎలా చెయ్యాలి. How to make, ఎలా చెయ్యాలి. How to do, ఎలా చెయ్యాలి. How to do, ఎలా చెయ్యాలి. How to get, ఎలా పొందవచ్చు. How to get, ఎలా పొందవచ్చు. How to learn, ఎలా నేర్చుకోవాలి. How to learn, ఎలా నేర్చుకోవాలి. How to find, ఎలా కనుగొనాలి. How to find, ఎలా కనుగొనాలి. How are you, ఎలా ఉన్నారు. How are you, ఎలా ఉన్నారు. How to drive, ఎలా నడపాలి. How to drive, ఎలా నడపాలి. How to drink, ఎలా తాగాలి. How to drink, ఎలా తాగాలి. How to detect, ఎలా కనుగొనాలి. How to detect, ఎలా కనుగొనాలి. How to speak, ఎలా మాట్లాడాలి. How to speak, ఎలా మాట్లాడాలి. How to specify, ఎలా పేర్కొనాలి. How to specify, ఎలా పేర్కొనాలి. How to pay, ఎలా చెల్లించాలి. How to pay, ఎలా చెల్లించాలి. How to spend, ఎలా ఖర్చు పెట్టాలి. How to spend, ఎలా ఖర్చు పెట్టాలి. How to decorate, ఎలా అలంకరించాలి. How to decorate, ఎలా అలంకరించాలి. How to determine, ఎలా నిర్ణయించాలి. How to use, ఎలా ఉపయోగించాలి. How to use, ఎలా ఉపయోగించాలి. How to deal, ఎలా వ్యవహరించాలి. How to deal, ఎలా వ్యవహరించాలి.
Who are you? మీరు ఎవరు? Who are you? మీరు ఎవరు? How to decide? ఎలా నిర్ణయించుకోవాలి? How to decide? ఎలా నిర్ణయించుకోవాలి? How to proceed? ఎలా ముందుకు సాగాలి? How to proceed? ఎలా ముందుకు సాగాలి? Go and study. వెళ్ళి చదువుకో. Go and study. వెళ్ళి చదువుకో. Never give up. ఎప్పుడూ వదులుకోవద్దు. Never give up. ఎప్పుడూ వదులుకోవద్దు. She is talking. ఆమె మాట్లాడుతుంది. She is talking. ఆమె మాట్లాడుతుంది. She can talk. ఆమె మాట్లాడగలదు. She can talk. ఆమె మాట్లాడగలదు. She may talk. ఆమె మాట్లాడవచ్చు. She may talk. ఆమె మాట్లాడవచ్చు. She might talked. ఆమె మాట్లాడి ఉండవచ్చు. She might talked. ఆమె మాట్లాడి ఉండవచ్చు. She could talk. ఆమె మాట్లాడుతుంది. She could talk. ఆమె మాట్లాడుతుంది. She was talking. ఆమె మాట్లాడుతూ ఉండెను. She was talking. ఆమె మాట్లాడుతూ ఉండెను. If she talked. ఆమె మాట్లాడి ఉంటే. If she talked. ఆమె మాట్లాడి ఉంటే. May not be. కాకపోవచ్చు. May not be. కాకపోవచ్చు. Post the letter. ఆ ఉత్తరాన్ని పోస్ట్ చేయండి. Post the letter. ఆ ఉత్తరాన్ని పోస్ట్ చేయండి. It seems so. ఇలాగే అనిపిస్తుంది. It seems so. ఇలాగే అనిపిస్తుంది. Please come in. లోపలికి రండి. Please come in. లోపలికి రండి. Don't keep here. ఇక్కడ ఉంచకు. Don't keep here. ఇక్కడ ఉంచకు. Don't put here. ఇక్కడ పెట్టకు. Don't put here. ఇక్కడ పెట్టకు. Tell about this. దీని గురించి చెప్పు. Tell about this. దీని గురించి చెప్పు. Tell about that. దాని గురించి చెప్పు. Tell about that. దాని గురించి చెప్పు. Write about this. దీని గురించి రాయి. Write about this. దీని గురించి రాయి. Write about that. దాని గురించి రాయి. Write about that. దాని గురించి రాయి. Talk about this. దీని గురించి మాట్లాడు. Talk about this. దీని గురించి మాట్లాడు. Talk about that. దాని గురించి మాట్లాడు. Talk about that. దాని గురించి మాట్లాడు. Who are there? అక్కడ ఎవరు ఉన్నారు? Who are there? అక్కడ ఎవరు ఉన్నారు? Who is he? అతను ఎవడు? Who is he? అతడు ఎవరు? Who is she? ఆమె ఎవరు? Who is she? ఆమె ఎవరు? Who is speaking? ఎవరు మాట్లాడుతున్నారు? Who is speaking? ఎవరు మాట్లాడుతున్నారు? He became rich. అతను ధనవంతుడయ్యాడు. He became rich. అతడు ధనవంతుడయ్యాడు. He became poor. అతడు పేదవాడయ్యాడు. He became poor. అతడు